Chalo Delhi poster ఆవిష్కరణ. బీసీలకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగంలో జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు, జనగణనలో కులగణన కల్పించాలని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆగస్టు ఐదు, ఆరవ తేదీలలో Chalo Delhi కార్యక్రమం చేపట్టనున్నారు. కాగా ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో జరిగిన బీసీ సంక్షేమ సంఘం సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి ముష్పాట్ల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ఆగస్టు ఐదు, ఆరో తేదీలలో బీసీలందరితో కలిసి Chalo Delhi కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు. చట్టసభల్లో యాభై శాతం రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని, బీసీలకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించాలని, కేంద్రంలో బీసీల కొరకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, విద్యా ఉద్యోగాలు జనాభా ప్రకారం యాభై శాతం లక్ష్యం సాధనగా ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా చేపడుతున్నామని స్పష్టం చేశారు. ఆగస్టు ఆరున కేంద్ర మంత్రులతో కలిసి బీసీల సమస్యలపై చర్చలు జరపడానికి సన్నాహాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో కొక్కు గంగాధర్, తిరుపురం రామచందర్, మారిశెట్టి సూర్యప్రకాష్, బండపల్లి మల్లీశ్వరి, గుంటి గంగారం, రాపర్తి రవి, హృషికేష్, ముద్దం గంగారెడ్డి, గుమ్ముల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ ఉద్యోగులలో రిజర్వేషన్ కల్పించాలని మెయిన్ ముఖ్యమైన నాలుగు డిమాండ్లతో మేము చేస్తున్నాము. గత యాభై సంవత్సరాల నుంచి చేస్తున్నా కానీ ఏ రాజకీయ నాయకులు ఓట్ల కోసమే బీసీలను వాడుకొని బీసీల సమస్యను విస్మరిస్తున్నాయి. కావున ఇప్పుడైనా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల గురించి కొంచెం ఆలోచించాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఢిల్లీలో ఇది ఇప్పటి ఇప్పటి వరకు కొన్ని వందల సార్లు ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేసిన చేయడం జరిగింది. అయ్యా, మీ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ, కుల గణన చేపట్టాలి, బీసీ చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ చేయాలి. ఈ మూడు ప్రధాన డిమాండ్లతో మేము ఆ డిమాండ్తోని ధర్నా చేస్తున్నాము. ఒకవేళ ప్రభుత్వాలు ఇట్లనే మొండి వైఖరి అవలం అవలంబిస్తే రాబోయే ఎన్నికల్లో మా బీసీల తడాకా ఏదో చూపిస్తామని హెచ్చరిస్తున్నాం.